హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు మన వీడియోలో champakali sweet చేస్తున్నాను. ఇదైతే చాలామందికి తెలిసి ఉండదు. దీన్ని వచ్చేసి నార్త్ ఇండియన్స్ దీవాళీ రోజున ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. స్వీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇక్కడ ఇవి ఆకులు ఆకులుగా ఉన్నాయి కదా, ఏమైనా మిషన్ యూస్ చేయాలేమో అనుకుంటున్నారేమో, అవి ఏం అవసరం లేదండి. ఓన్లీ చపాతీ కర్ర పీట ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఇవి ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ మైదా పిండి తీసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా సరే మీ స్వీట్ చేసేటప్పుడు కొంచెమైనా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి లేదు అంటే కాచిన నూనె ఉంటుంది కదా, అది ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎందుకు వేస్తున్నామంటే మనం చేసే స్వీట్ కొంచెం క్రిస్పీగా రావాలని వేస్తాము. ఇవి కరెక్ట్గా సరిపోయాయా లేదా అని తెలుసుకోవాలంటే ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలండి. అప్పుడే అవి కరెక్ట్గా సరిపోయాయా లేదా అని తెలుస్తుంది. ఇలా మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం దీనిలోకి పంచదార పాకం ప్రిపేర్ చేసుకుందాం. పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ షుగర్ తీసుకోండి. అలాగే హాఫ్ కప్ వాటర్ తీసుకోండి. ఇలా రెండు తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని షుగర్ బాగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. షుగర్ బాగా కరిగి ఇలా మరిగిన తర్వాత ఒక వన్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనం పాకం చెక్ చేసుకుందాం. ఇది వచ్చేసి తీగ పాకం రావాలండి. ఇలా మనం రెండు వేళ్ళతో పట్టుకున్నప్పుడు మనకు జిగురుగా అంటుకుంటే తీగ పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా మైదా ముద్ద, అది తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అందులో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోండి.
ఇందులో నుండి ఒక ముద్దను తీసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పల్చగా చేసుకోండి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ వచ్చేసి కట్ చేయండి. మనకి రెక్టాంగులర్ షేప్లో రావాలి. మీరు ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంచెం నైఫ్ కతుక్కుంటూ ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ కట్ చేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు ఇలా కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా రాలేదు అంటే స్కేల్ పెట్టుకొనైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిండి కొంచెం తక్కువ పెట్టి చిన్నది చేసి చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్దదైనా చేసుకోవచ్చు. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, అవి మొత్తం తీసేసేయండి. ఈ ఎక్స్ట్రాస్ మొత్తం పడేయకుండా చిన్నపిల్లలకి స్నాక్స్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా రెక్టాంగులర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత పైన ఎడ్జ్ కింద ఎడ్జ్ కొంచెం స్పేస్ వదిలేసి మిడిల్లో ఇలా కొంచెం కొంచెం గ్యాప్తో కట్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నా లెఫ్ట్ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ రెండు ఎడ్జెస్కి కొంచెం వాటర్ అంటించండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు రైట్ ఎడ్జెస్ తీసుకొచ్చి లెఫ్ట్ ఎడ్జెస్కి అంటించేసేయండి. ఇలా అంటించిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ అప్లై చేయండి. ఓన్లీ ఎడ్జెస్కి మాత్రమే వాటర్ అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్లో ఎడ్జెస్ తీసుకొచ్చి మళ్ళీ ఇంకొక స్టెప్లో అంటించేసేయండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ అయితే మడిచేసేయండి. ఇలా ఎడ్జ్ క్లోజ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇక్కడ చూస్తున్న విధంగా తిప్పేసుకోవాలి. చూసారు కదా, షేప్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ ఎడ్జ్ వచ్చేసి జస్ట్ మడత పెట్టుకుంటే సరిపోతుంది, తిప్పాల్సిన అవసరం లేదండి. మిగతా పిండిని కూడా సేమ్ ఇలాగే చేసేసుకోవడమే. ఫస్ట్ ఒకటి చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, ఇంకా తర్వాత చేయంగా చేయంగా ఈజీగానే ఉంటుందండి. సో ఫైనల్గా అయితే మనం చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇంకొంచెం బ్రైట్గా ఆకులాగా అనిపిస్తుంది చూడ్డానికి. అండ్ టేస్ట్ కూడా ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అకేషన్స్కి ఈ స్వీట్ ట్రై చేస్తే కొంచెం గ్రాండ్గా ఉంటుంది. ఇది మడిచేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకని మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను.
సో మొత్తం పిండిని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నిదానంగా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుంటూ వేయించుకోండి. మనం ఆయిల్ ఎంత తీసుకున్నామో దానికి సరిపడా మాత్రమే వేసుకోండి, లేదంటే ఒకవైపు కాలి ఒకవైపు కాలకుండా పచ్చిగా ఉంటాయి. కరెక్ట్గా ఎన్ని పడతాయో అన్ని వేసుకొని ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. చూసారా, ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవడమే. సేమ్ ప్రాసెస్లో మిగతావి కూడా వేయించుకోండి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి, ఎందుకంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఈ షుగర్ సిరప్ అనేది దీనికి బాగా పడుతుంది.
ఇవి షుగర్ సిరప్లో వేసుకున్న తర్వాత అన్నీ మునిగేటట్లు చూసుకోండి. ఒక్కసారి కాకపోయినా రెండు సార్లుగా అయినా మొత్తం షుగర్ సిరప్ పీల్చుకునే విధంగా కలుపుకోండి.
దీంట్లో ఎక్కువసేపు ఏం ఉంచనవసరం లేదండి, త్వరగానే పీల్ చేసుకుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ షుగర్ సిరప్ మీకు గట్టి పడుతుంది అనుకుంటే మాత్రం ఒక నిమ్మకాయ కలుపుకోండి, ఇంకా గట్టి పడకుండా అలానే ఉంటుంది. ఈ షుగర్ సిరప్ నుండి తీసుకుని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టడం ఎందుకు అంటే ఈ సిరప్ని బాగా పీల్చుకొని లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా champakali sweet అయితే రెడీ అయిపోయింది. మీరే చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you.